అణిమాదులకుండే లక్షణాలు: అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం మరియు ఈసత్వం, వశిత్వం అనేవి ఎనిమిది లక్షణాలు. ఈ లక్షణాలను యోగి అనేవాడు తప్పక కలిగి ఉండును. వీటిని గురించి వివరిస్తాను వినుము. అతి సూక్ష్మమైనది అణిమ అనేది, అతి వేగం కలది లఘిమ, అందరి చేత ఆదరించబడేది మహిమ, పొందరానిదేది ఉండనిది ప్రాప్తి, అంతటా వ్యాపించి ఉండుట ప్రాకామ్యం, ఆధిపత్యం పొంది ఉండుట ఈసత్వం, కోరికలు లేకుండా కామక్రోధాదులను అణచి సమస్తం తన స్వాధీనం గావించుకొనుట వసిత్వం. వీటినే మోక్షానికి లక్షణాలుగాను ఆత్మను తెలుసుకొనుటకు సుగమమని గ్రహించాలి. ఈ అణిమాది అష్టసిద్ధులను అధిగమించిన యోగీశ్వరుడు ఈ లోకములందు తానుండియు లేనట్లే సంచరించును. బంగారు కణికి అగ్నియందు మగ్గి మగ్గి తన దోషం వీడి ఇతరమైన పరిశుద్ధమగు వేరొక తునకను కలిసిపోవునట్టు, అగ్నియందు అగ్ని కలిసిపోవునట్లు, నీటియందు నీరు కలియున్నట్లు యోగమనే అగ్ని అన్ని దోషాలను అంతరింపజేసి భేదభావం లేకుండా పరబ్రహ్మమందు లీనమగును అని చెబుతూ ఇంకా వివరాలు చెబుచుండెను.